Hello, hi, welcome to Madhavi's kitchen. December కదా, అందరికీ కేక్స్ మీదే దృష్టి మళ్తుంది. అయితే అందరూ అయ్యో మా ఇంట్లో ఓవెన్ లేదే, కేక్ ఎలా చేసుకోవాలి అని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ కోసము ఇంట్లోనే స్టీమ్ కేక్స్ అన్నమాట. మనము స్టీమ్ ఆవిరి మీద వండే కేక్స్ ఎలా తయారు చేసుకోవచ్చో ఇవాళ చూద్దాం.
ఇదిగో చూసేయండి మన steam cakes, steam cup cakes అన్నమాట. ఇలాగుంటాయన్నమాట. వేడి వేడిగా వచ్చాయి. దీన్ని మనం చల్లార్చుకొని చక్కగా మనం కప్లోంచి బయటకు తీసుకుంటే మంచి కప్ షేప్ వస్తుంది. ఇది వేడివేడి దాని మీద తీయడం వల్ల అట్లాగా షేప్ అవుట్ అవుతున్నాయి. కొంచెం చల్లారనిచ్చి తీస్తే మంచిగా షేప్లో వస్తాయి. అయితే దీనికి 150 grams butter, 150 grams sugar powder తీసుకున్నామన్నమాట. అంటే మనం 200 గ్రామ్స్ 200 గ్రామ్స్ కూడా తీసుకోవచ్చు. అన్నీ సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. బటర్ 150 గ్రామ్స్ అయితే షుగర్ పౌడర్ కూడా 150 గ్రామ్స్, మైదా పిండి కూడా 150 గ్రామ్సే తీసుకోవాలన్నమాట. లేదు 200 గ్రామ్స్ తీసుకుంటాము మేము, లేదా పావు కిలో పావు కిలో తీసుకుంటాము అంటే కూడా అలా కూడా చేయొచ్చు. 250 గ్రామ్స్ బటర్ తీసుకుంటే 250 గ్రామ్స్ షుగర్ పౌడర్. నార్మల్ షుగర్ని మిక్సీలో వేసి పౌడర్ చేస్తే వచ్చేదే షుగర్ పౌడర్ అనమాట. ఇందులో ఇంకేం స్పెషాలిటీ ఉండదు. నార్మల్ షుగర్ పౌడరు, నార్మల్ మనకి కుకింగ్ బటర్ దొరుకుతుంది కదా, అదే బటర్ అనమాట. వేసి ఇలా బ్లమ్స్ లేకుండా ఇలా తిప్పుకోవాలన్నమాట. ఇంకా తర్వాత ఎగ్స్ 50 గ్రామ్స్కి ఒక ఎగ్ అండి. ఇప్పుడు మాది 150 గ్రామ్స్ కాబట్టి ఇందులో 3 ఎగ్స్ వేస్తున్నాము. మీరు కనుక పావు కిలో తీసుకున్నారనుకోండి 250 గ్రామ్స్, అప్పుడు ఎన్ని ఎగ్స్ వేయాలి? మొత్తం 5 ఎగ్స్ వేయాలన్నమాట. 50 గ్రామ్స్ వెయిట్కి ఒక ఎగ్ చొప్పున వేసుకోవాలి. మీరు 100 గ్రామ్స్తో చేసుకున్నారనుకోండి, అన్నీ 100 గ్రామ్స్ 100 గ్రామ్స్, అప్పుడు మీరు 2 ఎగ్సే వేసుకోవాల్సి ఉంటుంది. అట్లా 50 గ్రామ్స్కి 1 ఎగ్ అనమాట. ఇప్పుడు 150 గ్రామ్స్ కాబట్టి ఇది 3 ఎగ్స్ వేస్తున్నాం. ఇందులో 3 ఎగ్స్ వేసిన తర్వాత ఇంకా ఫుల్ ఇలా బీటర్తో తిప్పుకోవాల్సి ఉంటుంది. ఇలా తిప్పుకోవాలన్నమాట. ఇంకా మొత్తం ఇప్పుడు కొద్దిగా లిక్విడ్గా ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా తిప్పుకోవాలి, ఎందుకంటే చిందకుండా ఉంటుంది కదా. ఇలాంటి సిలికాన్ స్పాచులా ఉంటే బాగుంటుంది, చెయ్యిలాగే యూజ్ అవుతుంది అది. లేదు అంటే ఒక పెద్ద ప్లేట్లో వేసి ఇట్లా చేయితో తిప్పినా కూడా బాగానే ఉంటుంది. కానీ స్పూన్ పెడితే ఏంటంటే మన చెయ్యి ఫ్రీ ఉంటుంది ఏమైనా వేసుకోవడానికి చేయడానికి, అదనమాట. ఇది ఎసెన్స్, వెనీలా ఎసెన్స్. మీకు కావాలంటే మీకు ఇష్టమైన ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు. అంటే పైనాపిల్ ఎసెన్స్లు అలా ఉంటాయి కదా, మీకు ఇష్టమైన ఎసెన్స్ వేసుకోవచ్చు. వెనీలా అనేది కామన్ అనమాట. ఈ ఎగ్ స్మెల్లు, ఈ నీచు స్మెల్లు అవి రావన్నమాట. మంచి ఫ్లేవర్ ఉంటుంది కేక్.
ఎప్పుడు కానీ ఇలా తిప్పేటప్పుడు సేమ్ డైరెక్షన్, ఒకే డైరెక్షన్లో తిప్పుతూ ఉండాలి. అలా తిప్పితే అందులో ఎయిర్ బబుల్స్ ఫామ్ అవ్వకుండా ఉంటాయన్నమాట. తర్వాత ఇంకా మైదా పిండి, మేము 150 grams butter, 150 grams sugar తీసుకున్నాం కాబట్టి మేము 150 గ్రామ్స్ మైదానే వేస్తున్నాం అన్నమాట. మీరు మీ ఇష్టం, 50 గ్రామ్స్తో చేస్తారంటే 50 గ్రామ్స్, 150 గ్రామ్స్ అయితే 150 గ్రామ్స్, 250 గ్రామ్స్ అయితే 250 గ్రామ్స్, అలా మన ఇష్టం వచ్చిన క్వాంటిటీలో వేసుకోవాలి. అయితే సేమ్ క్వాంటిటీ ఉండాలి. 150 గ్రామ్స్కి 150 గ్రామ్స్ మైదానే ఉండాలన్నమాట. ఇలా వేసిన తర్వాత ఇంకా ఆ స్పాచులాతో బాగా తిప్పాలి. కొద్దిగా బేకింగ్ సోడా, అంటే మనం తినే సోడా, చిటికెడు తినే సోడా, 1 టేబుల్ స్పూను బేకింగ్ పౌడర్ అండి. రెండు వేయాలి. తినే సోడా వేయాలి, బేకింగ్ పౌడరు వేయాలి. తినే సోడాని మనం బేకింగ్ సోడా అంటాము, బేకింగ్ పౌడరు. ఇదేమో కోకో పౌడరు. కోకో పౌడరు ఒక స్మాల్ కప్పు. ఆ తర్వాత రెడ్ కలర్ అనమాట. ఇది కేక్ వైట్గా అట్లా బ్రౌనిష్గా లేకుండా మనకి కలర్గా రావడానికి, బ్రౌన్ కలర్లో అలా రెడ్ కలర్లో రావడానికి అది ఆప్షనల్ అనమాట. ఒకవేళ మీకు ఆ కేక్ కలర్ ఏం అవసరం లేదు, మాకు ఇంట్లో పిల్లలు తినడానికే కదా అంటే వేసుకోకపోయినా పర్వాలేదు. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని మంచిగా అందులో అడుగున కొంచెం నీళ్ళు వేసుకోవాలన్నమాట. అలా వేసుకోవాలి. అన్ని వేసుకుంటే చాలు. ఎందుకంటే మనం ముందుగా ప్రీ హీట్ చేసుకోవాలి కాబట్టి అది పిండి రెడీ అయ్యే లోపల మనం గిన్నె వేడికి పెట్టేద్దాం. కింద అలా చిన్నులది ఏదన్నా స్టాండ్ లాగా యూజ్ చేయొచ్చు. ఆ తర్వాత మూత పెట్టేస్తే మనకి ఇది రెడీ అవుతూ ఉంటుంది, వేడవుతూ ఉంటుంది అనమాట గిన్నె. ఎటువంటి గిన్నెలో అయినా మీరు పెట్టుకోవచ్చు. దాని మీద మూత టైట్గా ఉండే మూత పెట్టుకొని మంచిగా పెట్టుకుంటే అది వేడవుతూ ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇంక ఇప్పుడు ఈ పిండిని మనము మొత్తం కలపడము సేమ్ డైరెక్షన్, ఇంక అసలు చెయ్యి మళ్ళీ ఇలా ఉల్టా వెళ్ళకూడదు అనమాట. ఒకే డైరెక్షన్లో తిప్పాలి. ఇంకా మొత్తము మైదా పిండి, cocoa powder, baking salt, baking powder, అదే బేకింగ్ సోడా, ఇవన్నీ ఎసెన్స్ వేసాము, రెడ్ కలర్ వేసాము, ఇవన్నీ బాగా కలిసి ఒకే పేస్ట్ అయిపోయేలాగా తిప్పుతూనే ఉండాలి. అస్సలు లమ్స్ ఉండకూడదు. మనం ఎంత బాగా మిక్స్ చేస్తే ఇంగ్రీడియంట్స్ అంత బాగా మిక్స్ అయ్యి మనకి కేక్ స్పాంజ్ లాగా వస్తుందన్నమాట. సేమ్ అన్నీ కలిసిపోయి ఎక్కడ ఇంత కోకో ముద్ద కానీ లేకపోతే మైదా ఇంత ముద్ద గట్టి కానీ అలా ఏది లేకుండా చక్కగా కలిసిపోతుంది అనమాట బటర్లో.
మంచి కలిసిపోయి కేక్ ఇట్లా ఫ్లఫీ ఫ్లఫీగా స్మూత్గా చక్కగా వస్తుంది. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా చిన్నపిల్లలు కూడా తినేవి కాబట్టి పిల్లలకి బయట కొన్న డాల్డా కేకులు పెట్టకుండా మన ఇంట్లో వెన్న ఉందంటే, హోమ్ మేడ్ వెన్న ఉందంటే వెన్నతో చేసుకోవచ్చు. లేదా బయట కుకింగ్ బటర్ దొరుకుతుంది కదా, అది కొనుక్కొని చేసుకోవచ్చు అనమాట. ఇంట్లోనే చేస్తున్నాం కాబట్టి ఇదో ఇలా సింపుల్గా ఇంట్లో మనం టీ తాగే కప్స్ ఎలా ఉంటాయి కదా, ఈ లేకపోతే మంచి కప్ కేక్ చేసుకునే బటర్ పేపర్స్ దొరుకుతాయి, అవి తెచ్చుకుంటే ఇంకా హ్యాపీ, చూడ్డానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇప్పుడు ఇంట్లో ఇవి అవైలబుల్ ఉన్నాయి కాబట్టి దాంతో చేస్తున్నాం అనమాట. మంచిగా ఇలా కప్ ఎన్ని కప్స్లోకి వేసుకుంటే అన్ని కేక్స్ వచ్చేసినట్టు హ్యాపీగా. ఇంట్లో ఏదైనా పిల్లల బర్త్డే అయితే వచ్చిన పిల్లలందరికీ ఒక్కొక్క కప్ ఇచ్చేస్తే వాళ్ళు అన్నిటి నిండా పూసుకోకుండా ఉంటారు. కట్ చేసిన కేక్స్ మనం క్రీమ్ ఉన్నవి అన్నీ పూసుకుంటూ ఉంటారు. పైగా క్రీమ్ కూడా అంత మంచిది కాదు కాబట్టి పిల్లలకి ఇది ఇచ్చామంటే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఇంకా చాక్లెట్ ఫ్లేవర్ వాళ్ళకి ఇష్టం కదా, కోకో, అది దానిపైన చాక్లెట్ చిప్స్ అలా కప్స్ పైన ఆ చాక్లెట్ చిప్స్ కొంచెం కొంచెం పై పైన అలా చల్లేస్తే చాలా చూడ్డానికి కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది పిల్లలకి. ఆ తర్వాత ఒక చిల్లులు గిన్నెలో అవన్నీ అలా సర్దేసుకోవాలన్నమాట. మనం స్టీమ్ చేయాలి కదా, చేసి గిన్నెలో ఆ స్టాండ్ మీద ఇది ప్లేస్ చేయాలి, ఇది పెట్టాలి అట్లా ఇలా పెట్టి మూత పెట్టేసుకోవాలి. ఈ వాడిన గిన్నెలు ఇవన్నీ మీకేమన్నా కావాలి అంటే ఎక్కడ దొరుకుతాయి అని నన్ను అడిగితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అది అలా మనం కింద స్టాండ్ పెట్టాము, స్టాండ్ కింద వాటర్ ఉన్నాయి, దానిపైన చూసారా మూత తీసే వరకు స్టీమ్ వచ్చింది. దాని మీద మనము ఈ కప్ కేక్స్ పెట్టి ఆ మూత పెట్టేయాలి. ఉడికిన తర్వాత మూత తీసి చెక్ చేసుకోవాలి. ఏమన్నా తడి తడిగా ఉందంటే మళ్ళీ ఇంకొంచెంసేపు ఉంచుకోవాలి. ఉడికేసిన తర్వాత తీసుకొని మనం ఇలాగా కొద్దిగా ఆరనివ్వాలి. నేను వేడి వేడి మీద తీస్తే అలాగ అయిపోయిందనమాట. Cup cakes ready.